Hi friends, welcome to our channel. మా కలెక్షన్స్తో వచ్చే మహిళలందమే మా ఆనందం అండి. కొత్త కలెక్షన్స్తో మేము ముందుకు వచ్చాను. టూ శారీస్ చూపిస్తాను చూడండి. గోల్డ్ కలర్స్ చాలా బాగున్నాయి, డిజైన్ బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. చూపిస్తాను చూడండి. ఓకే, ఈ శారీ చూడండి, గోల్డ్ కలర్ శారీ ఇది. ఇది వచ్చేసి కాపర్ గోల్డ్ కలర్ అండి. ఇది చందేరి చందేరి డిజైన్ అనమాట ఇదంతా. చూడండి శారీ ఎలా వచ్చిందో. బార్డర్ చూడండి, పెద్ద బార్డర్ ఇచ్చారు, పింక్ కలరు, చాలా బాగుంది. బార్డర్ డిజైన్ చూడండి ఎలా వచ్చిందో, చాలా బాగుంది. దీని మీద చూడండి design, peacock design pink colour ఇచ్చారు. చూడండి ఎంత బాగుందో చూడండి. మొత్తం శారీ మొత్తం ఇలాగే వచ్చింది. పైన కింద కూడా పెద్ద బార్డర్ ఇచ్చారు. పెద్ద బార్డర్ శారీ ఇప్పుడు ట్రెండింగ్ కదా. చూడండి పైన కింద కూడా పెద్ద బార్డర్ వచ్చింది. చూడండి పళ్ళు బార్డర్ డిజైన్ ఎలా వచ్చారో, చాలా బాగుంది పళ్ళు బార్డరు. చూడండి డిజైన్, పళ్ళు బార్డర్ డిజైన్ చాలా బాగుంది. ఓకే, బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ చాలా బాగా ఇచ్చారు. పింక్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. గోల్డ్ కలర్ ఫినిషింగ్ డిజైన్ ఉంది దీని మీద, చాలా బాగుంది. చూడండి పళ్ళు డిజైన్ చూసారు కదా, ఇదంతా పళ్ళు డిజైను చాలా బాగా ఇచ్చారు. శారీ మొత్తం ఇలాగా పీకాక్స్ వస్తున్నాయి అన్నమాట. పైన పెద్ద బార్డరు, పీకాక్స్ డిజైన్ చూడండి ఎంత బాగుందో. పింక్ కలర్ ఇచ్చారు గోల్డ్ మీద, చాలా బాగున్నాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంది, కట్టుకుంటే చాలా అఫీషియల్గా ఉంటుంది. ఓకే, చూసారు కదా బ్లౌజ్ ఇలా ఇచ్చారు. బ్లౌజ్కి వచ్చేసి ఇలాగ పెద్ద బార్డర్ కూడా ఇచ్చారు. మనం ఇది హ్యాండ్స్కి వేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి పింక్ కలర్ మీద చిన్న బుటా మోడల్ వచ్చింది, చాలా బాగుంది. శారీ వచ్చేసి మొత్తం ఇలా వస్తుంది చూడండి. శారీ పైన పెద్ద బార్డర్, కింద కూడా పెద్ద బార్డరు. చూడండి పింక్ కలరు ఇవి ఇచ్చారు.
నెమలి డిజైన్ వచ్చింది. శారీ అంతా ఇలాగే ఉందన్నమాట. పైన ఎలా ఉందో బార్డర్ కింద కూడా అలాగే ఇచ్చారు. చూడండి పళ్ళు బార్డర్ ఎంత బాగుందో. ఇదంతా పళ్ళు బార్డర్ అనమాట. పళ్ళు బార్డర్ డిజైన్ కూడా చాలా బాగుంది. Pink colour border, pink colour పళ్ళు బార్డర్ కూడా ఇచ్చారు. బ్లౌజ్ కూడా పింక్ ఇచ్చారు. శారీ మొత్తం గోల్డ్ కలర్ అనమాట. చాలా బాగుంది. చూడండి ఎంత బాగుందో. చూడండి ఎంత బాగా ఇచ్చారో. పైన కింద కూడా పెద్ద బార్డరు. క్వాలిటీ అయితే చాలా బాగుంది. కట్టుకుంటే చాలా అఫీషియల్గా ఉంటుంది లుకింగ్ వచ్చేసి. చూడండి చూపిస్తాను. చూడండి ఎంత బాగుందో. చాలా కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా ఇచ్చారు. చూడండి పెద్ద బార్డర్, పింక్ కలర్ బార్డర్ అనమాట. ఎంత బాగా వచ్చిందో శారీ మొత్తం చాలా బాగుంది. ఇంకో కలర్ కూడా ఉంది, చూపిస్తాను చూడండి. ఓకే, ఈ శారీ చూడండి, కలర్ కాంబినేషన్ మారింది. అది పింక్ బార్డర్ వచ్చింది కదా, ఇది రాయల్ బ్లూ కలర్ వచ్చింది బార్డరు. చూడండి ఎంత బాగుందో. సేమ్ ఇది కాపర్ గోల్డ్ కాదు, లైట్ గోల్డ్ కలర్ అనమాట ఇది. దీని మీద సేమ్ డిజైను, బార్డర్ కూడా సేమ్ అలాగే వచ్చింది. చూడండి బార్డర్ డిజైన్ చాలా బాగుంది. చూడండి పికాక్స్ మోడల్స్ ఎంత బాగుందో. సేమ్ ఇది కూడా అదే శారీ లాగా. ఓకే, చూసారా పీకాక్ మోడల్ ఎలా వచ్చిందో, ఇలా వచ్చింది. చాలా బాగుంది చూడండి. మొత్తం పైన ఎంత బార్డర్ వచ్చిందో కింద కూడా అంతే పెద్ద బార్డర్ ఇచ్చారు. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. బ్లౌజ్ కూడా సేమ్ ఇదే బ్లౌజ్ ఇస్తారు ఇందాకలాగే. ఈ కలర్ బ్లౌజ్ వచ్చి ఈ కలర్ బ్లౌజ్ వచ్చేసి సేమ్ బుటా ఇచ్చారు. చూపిస్తాను. పళ్ళు బార్డర్ చూడండి ఎంత బాగుందో. పళ్ళు బార్డర్ డిజైన్ చూడండి చాలా బాగా ఇచ్చారు. కింద బార్డర్ కలరే అన్నమాట ఇది కూడా. చూడండి ఎంత బాగుందో. బ్లౌజ్ చూపిస్తాను చూడండి.
ఓకే, బ్లౌజ్ పీస్ చూసారా ఎలా ఇచ్చారో? రాయల్ బ్లూ కలర్ మీద గోల్డ్ కలర్ డిజైన్ ఇచ్చారు. చాలా బాగుంది, క్వాలిటీ అయితే చాలా బాగుంది. దీనికి కూడా పెద్ద బార్డర్ ఇచ్చారు. మనం హ్యాండ్స్కి వేసుకున్న చాలా బాగుంటుంది. క్వాలిటీ చాలా బాగుంది. శారీ మొత్తం కూడా చాలా బాగుంది. కట్టుకుంటే లుకింగ్ చాలా బాగుంటుంది. చూడండి డిజైన్ అంతా ఎలా ఇచ్చారో. బార్డర్ చూడండి, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. చూడండి లుకింగ్ ఎలా ఉంటుందో శారీ చాలా బాగుంటుంది కట్టుకున్నట్లయితే. పైన పెద్ద బార్డరు, ఇది కింద కూడా పెద్ద బార్డరే ఇచ్చారు. చూడండి ఎంత బాగుందో. మెయిన్ ఇది పికాక్ మోడల్స్ ఇచ్చారు. ఇది చూడండి చాలా బాగా వచ్చింది. శారీ మొత్తం ఉన్నాయి ఇలాగే. పళ్ళు వచ్చేసి పళ్ళుకి డిజైన్ చాలా బాగా ఇచ్చారు. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ చూడండి, బ్లౌజ్కి కూడా బుటా ఇచ్చారు, డిజైన్ ఇచ్చారు, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఫెస్టివల్స్ వాటికి కట్టుకున్నట్లయితే చాలా బాగుంటాయి ఇవి లుకింగ్కి. ఓకే, ఈ కలెక్షన్స్ వచ్చి Venkataramana sari centre in Guntur, Sharada colony, twenty fifth line. మీరు అక్కడికి వచ్చినట్లయితే ఇంకా చాలా మోడల్స్ చూసుకోవచ్చు, కలర్స్ కూడా చూసుకోవచ్చు. నేనైతే ఈ రెండే చూపించాను మీకు. వీటిలో కలర్స్ మోడల్స్ చాలా ఉన్నాయి. మీకు నచ్చినట్లయితే వెంకటరమణ శారీ సెంటర్కి రండి. మీకు ఫోన్ నెంబర్ ఇస్తాను, ఎవరికైనా నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి. ఇవి చాలా రీజనబుల్ రేటు. దీని కాస్ట్ ఎంతంటే six hundred ninety nine rupees only. ఇది ఫెస్టివల్ ఆఫర్ మాత్రమే. చూడండి ఎంత బాగుందో శారీ. మీకు ఇంత తక్కువ కాస్ట్కి ఈ శారీ అయితే ఎక్కడ రాదు. చూడండి డిజైన్ అది ఎంత బాగుందో. బార్డర్ మీద కూడా పికాక్ డిజైన్ ఇచ్చారు చూడండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకున్నట్లయితే ఇంకా బాగుంటుంది. చూడండి బ్లౌజ్కి కూడా బుటా ఇచ్చారు. ఎంత బాగున్నాయో శారీస్. ఓకే, ఇవి ఎలాగున్నాయో నాకు కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching this video.